Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో మనం దివాళీకి అలానే కార్తీక మాసం మొత్తానికి ప్రమిదలను ఉపయోగిస్తూ ఉంటాం కదా. చాలామంది ఏం చేస్తుంటారు, ఆ ప్రమిదల్ని అనవసరంగా పడేస్తూ ఉంటారు కదా. అలా పడేయకుండా నేను చెప్పినట్టుగా చేసి వాటిని బాటిల్లో స్టోర్ చేసుకున్నారంటే చాలండి, మళ్ళీ కొత్త ప్రమిదల్లాగా సంవత్సరానికి తీసినా కానీ మీకు అలానే ఉంటాయి. సంవత్సరానికే కాదండి, మధ్యలో ఎప్పుడైనా మనకు ఉపయోగపడినప్పుడు కూడా మంచిగా చక్కగా కొత్త ప్రమిదల్లాగే ఉంటాయండి. ఎలా చేసుకోవాలో చూడండి. ఒక పెద్ద గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టేసి అందులో నీళ్లు తీసుకోనండి. అందులో ఒక స్పూన్ సర్ఫ్, అలానే ఒక స్పూన్ ఉప్పు వేయండి. కొంచెం వంట సోడా కూడా వేసేయండి. మీ దగ్గర వంట సోడా లేకపోయినా బేకింగ్ సోడా అయినా పర్వాలేదు, రెండిట్లో ఏది వేసుకున్నా పర్వాలేదు. వీటన్నిటిని వేసిన తర్వాత ఆ నీళ్లు మరిగేటప్పుడు ఈ ప్రమిదల్ని అందులో వేయండి. ఇలా వేయడం వల్ల ప్రమిదలకు ఉన్న జిడ్డు మషి మొత్తం అయితే పోతుందండి. ఇలా వేడి నీళ్ళలో వేసిన తర్వాత ఒక్క ఐదు నిమిషాలు మరగనివ్వాలి. బాగా గుర్తుపెట్టుకోండి, మనం వేసే ప్రమిదలు ఆ నీళ్ళలో మునగాలి. అన్ని నీళ్లు తీసుకోండి. మనం వేసిన సర్ఫ్కి ఉప్పుకి ప్రమిదలకు ఉన్న జిడ్డు మురికి మసి మొత్తం అయితే వదిలిపోతుంది. ఫస్ట్ ఆ మసి జిడ్డు పోయినాయి అనుకో, ప్రమిదలు కొత్త ఇలాగే ఉంటాయి కదా. చూడండి, ఇలా మొత్తం వేసుకున్న తర్వాత వాటిని బాగా మరగనివ్వండి. స్టవ్ మీదే ఉంచండి, స్టవ్ ఆఫ్ చేయొద్దు. ఆ మరిగేటప్పుడే ప్రమిదలకు ఉన్న మురికి మొత్తం నీళ్ళలోకి అయితే ఇలా వచ్చేస్తుంది. చూసారా ఎలా వచ్చిందో? మాటి మాటికి ప్రమిదలు కొనాలంటే చాలా రేట్ అవుతుంది కదండి. మనకి మళ్ళీ సంవత్సరానికే కాదండి, మధ్యలో కూడా ఉపయోగపడుతూ ఉంటాయి. అప్పుడప్పుడు అవసరమైనప్పుడు విడిగా కొనాలంటే ఒకటి ఐదు పది రూపాయలు అమ్ముతూ ఉంటారు. అలా కాకుండా ఉపయోగించిన ప్రమిదల్ని ఇలా చేసుకున్నామంటే మనం ప్రతి సంవత్సరం ప్రమిదలు కొనాల్సిన అవసరం ఉండదండి. ఎందుకంటే ప్రతి సంవత్సరం కొనేటప్పుడు కూడా వందల వందలు అవుతున్నాయి కాబట్టి రేటు సంవత్సరం సంవత్సరానికి రేట్లు పెరుగుతూనే పోతున్నాయి. చిన్న ప్రమిద కొనాలన్నా పది రూపాయలు లేనిది ఇవ్వటం లేదు కదా. అంత అవసరం లేకుండా మనం ఒకసారి కొన్ని వేస్ట్గా పడేయకుండా ఇలా చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఒక్క ఐదు నిమిషాలు మరిగించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక పది నిమిషాలు పక్కకు పెట్టేసేయండి. ఆ పది నిమిషాల తర్వాత ప్రమిదల్ని ఇలా ఆ నీటిలో నుంచి తీసి ఇంక వేరే గిన్నెలోకి ఇంకో నీళ్ళు తీసుకొని ఇలా వేసేయండి. ఇప్పుడు చూడండి, ఇంకెక్కడైనా కొంచెం మసి అలా ఉంటే స్క్రబ్బర్తో కొంచెం రుద్దితే చాలు, మొత్తం పోతుంది. మ్యాక్సిమం మనం మరిగించేటప్పుడే మురికి కానీ అలానే మసి కానీ మొత్తం పోతుందన్నమాట. ఇలా చూసారు కదా, ఇలా మొత్తాన్ని ఆరబెట్టుకోండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో ఇవి. అసలు వాడిన ప్రమిదలు అంటే మనం చెప్తే కానీ ఎవరికైనా తెలియదండి. మళ్ళీ కొత్తవి ఉన్నట్టే ఉన్నాయి కదా. అందుకేనండి అనవసరంగా పడేసుకోకుండా మనం వాడిన ప్రమిదల్ని ఇలా చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ కొత్త ఇలాగే అయిపోతాయి. అంతేకాకుండా చూసారు కదా, బాటిల్లో పెట్టుకోండి అని చెప్పాను. ఆ బాటిల్లో పెట్టుకోవడం వల్ల కూడా ఏంటి ఉపయోగం కూడా నేను చెప్తానండి. అలా పెట్టుకోవడం వల్ల మళ్ళీ సంవత్సరం దాకా కూడా కొంచెం డస్ట్ కూడా వాటికి పడకుండా ఉంటుంది. మనం ఎక్కడో వేసామని చెప్పేసి వెతుక్కోవాల్సిన అవసరం కూడా లేదండి. అలా బాటిల్లో పెట్టేసుకొని మనం అటక మీద పెట్టేసామంటే మళ్ళీ మనం దివాళీకి తీసుకొని చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఆ బాటిల్ ఎలా స్టోర్ చేసుకోవాలో కూడా చూపిస్తాను. ఇప్పుడు వీటిని చూడండి ఎంత కొత్తగా వచ్చినాయో, పూర్తిగా ఆరిపోయినాయి. ఆరిపోయిన తర్వాత ఒక పెద్ద వాటర్ బాటిల్ తీసుకోండి.
ఇలా కూల్ డ్రింక్ బాటిల్ అయినా వాటర్ బాటిల్ అయినా మీకు ఏది అందుబాటులో ఉంటే అది తీసుకోండి. చిన్నదైనా పర్వాలేదు, చిన్నదైతే ఎక్కువ పట్టవు కదా, ఇలా పెద్దదైతే చాలా ప్రమిదలు అయితే పెట్టుకోవచ్చు. దీన్ని చూడండి, ఇలా నేను చూపించినట్టు పైనుంచి కొద్ది కింద వరకు ఇలా కట్ చేసేయండి. నేను చూపించినట్టు చూసారు కదా, ఇలా కట్ చేసుకొని ఆ లోపల మనం ప్రమిదల్ని స్టోర్ చేసుకున్నామంటే చాలండి. మళ్ళీ సంవత్సరం వరకు కూడా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు. మళ్ళీ చక్కగా అందులోనే పెట్టుకోవచ్చు. మనం ఎక్కడ పెట్టామని ఇవి వెతకాల్సిన అవసరం లేదు. కవర్ల్లో వాటిలో కట్టినా కూడా కొంచెం జిడ్డు పట్టేస్తూ ఉంటాయి కదా, అలా కాకుండా ఇలా పెట్టే చూడండి అండి, మీరు శుభ్రం చేసిన ప్రమిదలు సంవత్సరం వరకైనా కూడా అలానే ఉంటాయండి. చూసారు కదా, ఇందులో చాలా ప్రమిదలు అయితే పడతాయి. ఇది పెద్ద కూల్ డ్రింక్ బాటిల్. నేను దీన్ని ఇలా కట్ చేశాను, నేను చూపించినట్టు కట్ చేసుకోండి. తర్వాత మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న ప్రమిదల్ని ఈ బాటిల్లో పెట్టేసుకుందాం. ఈ బాటిల్లో చాలా ప్రమిదలు అయితే పడతాయండి. చూసారు కదా, నేను ఇలానే చేసుకుంటాను. ప్రతి సంవత్సరం ప్రమిదలు కొనాల్సిన అవసరం అయితే ఉండదండి. మనం ఒక సంవత్సరం ఉపయోగించుకున్న ప్రమిదల్ని చక్కగా కడిగి శుభ్రం చేసుకొని మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వాడుకోవచ్చు. మీకు ఇంకా కొత్తగా కావాలంటే నేను లాస్ట్ వీడియోలో చూపించాను పాత ప్రమిదల్ని కొత్తగా ఎలా మార్చుకోవచ్చు అని. రెడ్ ఆక్సైడ్ అనే పౌడర్ దొరుకుతుంది కదండి, ఆ పౌడర్ని వేసేసామంటే చాలు. వేసి ఆరబెట్టుకుంటే మళ్ళీ మనకి కొత్త ప్రమిదలు అవుతాయి. అది ఎప్పుడు చేసుకోవాలి మీరు? దివాళీకి ముందు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ దివాళీకి ముందు ఈ ప్రమిదలన్నింటిని తీసి కొంచెం రెడ్ ఆక్సైడ్ పౌడర్ తీసుకొచ్చేసి వాటర్లో మిక్స్ చేసి ఈ ప్రమిదలకి వేసి ఆరబెట్టేసామంటే చాలండి. మళ్ళీ మనం బయట తీసుకొచ్చుకున్న ప్రమిదల్లాగే ఉంటాయి. లేదక్క మనం ఇలా అయినా వాడుకుంటామంటే డైరెక్ట్ ఇలా అయినా వాడుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదండి. ఎందుకంటే మళ్ళీ మనం శుభ్రం చేసాం కాబట్టి. చూసారు కదా, ఇలా బాటిల్లో పెట్టేసి పైన నుంచి ఈ క్యాప్ని కొంచెం ప్రెస్ చేసి ఇలా పెట్టేశారంటే మళ్ళీ మనకి క్లోజ్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, దాంట్లోకి కొంచెం డస్ట్ కానీ ఏది కూడా పోదండి. ఎలా పెట్టినా అలానే ఉంటాయి. మనకి ప్లేస్ కూడా ఆదా అవుతుంది. ఎక్కడ పడితే అక్కడ పెట్టకుండా చక్కగా మనం ఎక్కడ పెట్టామో ఈ బాటిల్ని తీసుకోవచ్చు. మనకు కావాల్సినవి తీసుకుని మళ్ళీ అదే బాటిల్ని పక్కకు పెట్టేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఉంది కదా, ఇంకా ఆలస్యం ఎందుకు. మీ దీంట్లో ఇంకా పాత ప్రమిదలు ఉంటే వాటిని వేస్ట్గా పడేయకుండా నేను చూపించినట్టు క్లీన్ చేసుకొని ఆరబెట్టేసుకొని ఇలా బాటిల్లో స్టోర్ చేసుకోండి. మళ్ళీ సంవత్సరం వరకు కూడా మీకు కొత్త ప్రమిదలు లాగే ఉంటాయి. ఈ సింపుల్ చిట్కా మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. Thank you for watching. Bye.